ఓం మహాగణాధిపతరుభ్యో నమ ఓం శ్రీమాత్రే నమ పరమేశ్వరస్వరూపమైనటువంటి వాస్తు మరియు ఇతర అనేకమైనటువంటి శాస్త్రములను మనకు అందించినటువంటి మహర్షులకి నమస్కారం హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేతి యో వదేత్తస్ కన్యా ప్రవాహవత్ అరుణాం కరుణాతరంగితాక్షీం ద్రుతపాషాంకుశపుష్పబాణచాపాం అనిమాది బిరామృతం మయూకై అహమిత్యేవ విభావయే భవానీ శ్రీమాత్రే నమ ప్రేక్షకులకి ఆ లలితాంబికా అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తి కోరుకుంటూ మనం ఈరోజు చెప్పుకోబోయేటువంటి టాపిక్ ఏంటంటే ప్రతి లగ్నానికి లగ్నం తెలియని వారు రాశి నుంచి కేతు ఎక్కడుంటే ఎటువంటి శుభ ఫలితాలు ఇస్తాడు ఏ విషయంలో వీళ్ళు జాగ్రత్తగా ఉండాలి అందులో ముఖ్యంగా మీ లగ్నానికి శుభుడైతే శుభగ్రహాలతో కలిసి ఉంటే మరింత శుభ ఫలితాలు ఇస్తాడు అదే శుభడై పాపగ్రహాలతో కలిసి ఉంటే శుభ ఫలితాలు తగ్గుతాయి ఇది గుర్తుపెట్టుకోండి అదేవిధంగా ఆ లగ్నాలు కొన్ని లగ్నాలకు అవుతారు కేదు అలా అయి పాపగ్రహాలతో కలిసి ఉన్నప్పుడు మీకు పాప ఫలితాలు మరింత పెరుగుతాయి శుభగ్రహాలతో కలిసి ఉంటే శుభ ఫలితాలు పెరుగుతాయి పాప ఫలితాలు కొంచెం తగ్గుతాయి ఇది ముఖ్యంగా ఫార్ములా అయితే ఇందులో ఆ ఒక్క గ్రహమే కాకుండా మిగతా గ్రహాల యొక్క కాంబినేషన్ బట్టి ప్రతిదీ కూడా ఫలితం ఇస్తూ ఉంటుంది ప్రతి లగ్నానికి ఎటువంటి ఫలితాలు ఇస్తారు ఏ విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి ఒక ప్లా ఆ కేతు ఉన్నప్పుడు అనేటువంటి విషయాలను మనం ఒక్కొక్క లగ్న పరంగా తెలుసుకుందాం అయితే విషయాలు చెప్తుంది నేనైనాప్పటికీ కూడా చెప్పిస్తున్న సాక్షాత్తులతో అమ్మవారిగా భావిస్తూ తెలుసుకుందాం కర్కాటక లగ్నము కర్కాటక రాశి కర్కాటకం వారికి నేను చూసుకున్నట్లయితే లగ్నంలో ఉండే కేతు మీకు మంచి ఇంట్యూషన్ పవర్ని అదేవిధంగా ఆధ్యాత్మిక యోగాన్ని ఇస్తాడు ఈ లగ్నానికి కేతు శువుడు కాబట్టి రెండో స్థానంలో కేతు ఉన్నట్లయితే ఇక్కడ మెడికల్ రిలేటెడ్గా ధన యోగాన్ని ఇస్తు ఇస్తాడు అదేవిధంగా కొంచెం ధన విషయంలో ఆటంకాలు కలుగుతున్నప్పటికీ మెడికల్లో ఆయుర్వేదము ఇట్లాంటివి లేకపోతే ఒక్కొక్కసారి చూడండి కొంతమంది హీలింగ్స్ అంటూ ఉంటారు హీలింగ్స్ ద్వారా ధనం రావడం ఇలాంటి యోగాన్ని ఇస్తాడు కాకపోతే కొంచెం కుటుంబంతో కొంచెం తండ్రి గారితో ఉండేటువంటి కొన్ని కొన్ని డిస్ప్యూట్స్ ఇట్లాంటివి కూడా కొంతవరకు కానీ కొంతవరకు క్రియేట్ అవుతూ ఉంటుంది మూడో స్థానంలో కనుక కేతు ఉన్నట్లయితే ఎవరికైనా అప్పులు ఇచ్చేటప్పుడు లేదా అప్పు తీసుకునేటప్పుడు మీరు ఏదైతే రాతకోతలు చేసుకుంటారో ఆ యొక్క విషయాల్లో కాస్త జాగ్రత్తగా ఉండండి నాలుగో స్థానంలో కేతు ఉన్నప్పుడు ప్రత్యేకంగా చూసుకున్నట్లయితే ఫోర్త్ హౌస్లో ఉండే కేతువు పర్టికులర్గా మీకు ఈ ప్రాపర్టీ రిలేటెడ్ సంబంధించినటువంటి విషయంలో జీవిత భాగస్వామి పేరు మీద తీసుకునే ఏ ప్రాపర్టీ అయినా సరే కాస్త చూసి తీసుకోండి ఇక పంచమ స్థానంలో కేతువు ఉన్నప్పుడు ప్రత్యేకంగా షేర్ మార్కెటింగ్ రిలేటెడ్ సంబంధించిన విషయాల పట్ల కాస్త జాగ్రత్తగా ఉండాలి కాకపోతే ఇక్కడ కొన్ని సంతానాన్ని పొందేటువంటి విషయాల్లో పంచమాధిపతి గనక పాడైనట్లయితే ఐఓఐలు ఐవీఎఫ్లు జోలికి వెళ్ళాల్సిన పరిస్థితి వస్తూ ఉంటుంది ఆరో స్థానంలో కనుక కేతు ఉన్నట్లయితే మీ యొక్క డైలీ లైఫ్ అనేటువంటి స్పిరిచువల్గా సాగుతూ ఉంటుంది సప్తమ కేతువు మీరు వివాహం చేసుకుందాం అనుకునే క్రమంలో మీ యొక్క కెరియరే కొన్నిసార్లు అది అడ్డంకిగా మారుతూ ఉంటుంది అష్టమంలో ఉండేటువంటి కేతువు కొంత బిజినెస్ రిలేటెడ్ సంబంధించిన విషయంలో సడన్ మార్పులు ఇస్తాడు నవమ స్థానంలో గనక కేతు ఉన్నట్లయితే కర్కాటక లగ్నానికి పర్టికులర్గా ఇక్కడ తండ్రికి కొంత స్పిరిచువల్ యోగాన్ని ఎక్కువగా ఇస్తాడు కాకపోతే దశమంలో కేతు ఉన్నప్పుడు మాత్రం ఉద్యోగ సంబంధించినటువంటి విషయంలో సమ్ టైమ్స్ టాప్ పొజిషన్లోకి వెళ్ళడము సమ్టైమ్స్ ఇష్టం లేనటువంటి స్థితిని ఇస్తూ ఉంటాడు లాభంలో ఉండేటువంటి కేతు మాత్రం ఏదైనా మీరు ఫ్యాషన్ రిలేటెడ్ లేనట్లయితే ఎనీ ఎనీ అందానికి సంబంధించినటువంటి వ్యాపారాలు చేసేటప్పుడు కాస్త జాగ్రత్తగా ఉండాలి పనిలో కేతు మాత్రం ఇన్వెస్ట్మెంట్స్ చేసేటప్పుడు అగ్రిమెంట్స్ రాసుకునేటువంటి విషయాల్లో ఖచ్చితంగా చూసుకుని అగ్రిమెంట్ రాయాలి లేనట్లయితే అక్కడ రాంగ్ స్టెక్ పడ పడుతుంది ఇక మీరు చేయవలసిన దేవత ఆరాధన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన చేయండి అన్ని విధాలు బాగుంటుంది చాలామందికి లగ్నం కానీ డేట్ ఆఫ్ బర్త్ కానీ తెలియదు అలాంటప్పుడు కేతుగ్రహం యొక్క ప్రభావం ఎలా పడుతుంది అని చెప్పి తెలుసుకోవాలన్నప్పుడు కేతువు సహజంగానే ఆటంకాల కారకుడు ఎందుకండి ఆయనకి పనిపాటు లేదా మన మన జాతకంలో వచ్చి ఆయన ఆటంకాలు కలిగిస్తుంటారంటే కాదు మనం చేసినటువంటి పూర్వజన్మల్లో చేసినటువంటి కర్మ ఏదైతే ఉందో అది ఆటంక రూపంలో రూపంలో వస్తుంది గుర్తుపెట్టుకోండి అంటే పూర్వజన్మల్లో మనం ఎవరికైనా కావాలని ఆటంకపరిచాం వేరే వాళ్ళు చేసుకుని ఉంటే అప్పుడు ఏమవుతుందంటే అది ఆటంక రూపంలోకి వచ్చి ఇబ్బంది పెడుతుంది గుర్తుపెట్టుకోండి అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ ఈ ఆటంకాలు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ తొలగాలంటే మొట్టమొదటిగా కేతుగ్రహం వల్ల జరుగుతుంది అని మీరు ఎట్లా గుర్తుపట్టాలి ప్రతిసారి ఆటంకం జరుగుతుంది లేట్ అవుతుందా ఆటంకం అవుతుంది రెండు రకాలు ఇక్కడ లేట్ అవడం ఈజ్ డిఫరెంట్ అప్పుడు శని ప్రభావం కానీ ఆగిపోతుంది స్ట్రక్ అయిపోతుంది ఒక ఒక రూట్లో దగ్గరికి వెళ్తున్నారు అక్కడ కంప్లీట్గా స్ట్రక్ అయిపోయింది మళ్ళీ వెనక్కి తిరిగి రావాల్సి వచ్చింది అంటేనే కేతు ఎందుకంటే రెట్రోప్లానెట్స్ అంటారు వాటిని అలాంటప్పుడు ముఖ్యంగా మీరు చేయవలసింది గణపతి ఆరాధన ఉలవలు దానంగా ఇవ్వడం ఇవి చేయాలి మనకి ఈ కేతు జన్మజాతకంలో మీకు ఉదాహరణకి మీకు ఏ అంటే ఫైనాన్షియల్గా ప్రతి దగ్గర ఇచ్చిన ప్రతి దగ్గర స్ట్రక్ అయిపోతుంది అన్నప్పుడు మీరు చేయవలసింది ఏంటంటే గణపతిని తలుచుకొని మనీ ఇవ్వడం తీసుకోవడం చేస్తున్నాను మీ లైఫ్లో ఎప్పుడైనా అంటే మీకు డేట్ ఆఫ్ బర్త్ ఉన్నా లేకపోయినా ఎందుకంటే మీకు అక్కడ కేతు ప్రభావం ఆ రూపంలో ఉందని అర్థం చేసుకోవాలి లేదంటే నేను ఎక్కడ ఏ ప్రాపర్టీ కొన్నా కూడా నాకు స్ట్రక్ అయిపోతుంది అక్కడ ఆ ప్రాపర్టీ కొనడమే పేరు కానీ అసలు అది పెద్దగా ఎదుగుదల ఉండట్లేదు అంటే మీ పేరు మీద కొనకండి ఎందుకంటే మీకు ఫోర్త్ హౌస్ కేతు ఎక్కడో పనిచేస్తున్నాడు అని అర్థం ఏమి మాట్లాడినా లిటికేషన్ అవుతుంది అని అనుకుంటే కనుక అలాంటి సమయంలో ప్రత్యేకంగా కేతు మూడో స్థానంలో ప్రభావం ఎక్కువ చూపిస్తున్నాడు అలాంటప్పుడు లలితా సహస్రనామాల్లో ఓం కర్పూర వీటి కామోద సమాకర్షది గంతరాయి నమాని చేసుకోండి అలా కాదండి మాకు అసలు వివాహ సంబంధించిన విషయాలు ఇదిగో ఇక్కడి దాకా వెళ్ళి సడన్గా అక్కడికి ఆగిపోతుంది అన్నప్పుడు మీరు గణపతి నామంతో పాటు లలితా సహస్రనామాల్లో ఓం కామేశబద్ధ మాంగళ్య సూత్రశోభిత కందరాయణం అని చేసుకోండి కొంతమందికి అసలు పని చేయాలంటేనే ఇంట్రెస్ట్ లేకపోవడము ఎక్కడ జాబ్కి వెళ్ళినా కూడా అక్కడ ఏదో కారణంచే తాగిపోవడం జరుగుతుంది అనుకోండి అది రెండు కారణాలు అవుతాయి మీ చాట్లో ఎక్కడో శనికేతులు కలిసి ఉంటారు దశమంలో లేదా శనిరాశుల్లో కేతు ఉంటాడు లేకపోతే కేతు నక్షత్ర పరివర్తన ఉంటుంది అటువంటి కండిషన్స్లోనే అలా జరుగుతూ ఉంటుంది అలాంటప్పుడు రెగ్యులర్గా వెంకటేశ్వర స్వామి ఆలయానికి వెళ్ళడము లేనట్లయితే రావి చెట్టు ఉంటుంది మనకి ఆలయాల్లో దాని చుట్టూ ఈ యొక్క సర్ప ప్రతిష్ట చేసినవి ఉంటాయి వాటి చుట్టూ ప్రదక్షిణం చేసుకుని వాటి మీద పసుపు నీళ్ళు గంధపు నీళ్ళని అభిషేకంగా చేసి మీరు మీ పనులు మీరు చేసుకుంటున్నట్లయితే ఖచ్చితంగా దాని యొక్క శుభ ఫలితం మీరు చూస్తారు అంటే అక్కడి నుంచి మీకు ఆటంకాలు అనేటువంటివి తగ్గుతాయి అలాగే మరి కొన్నిసార్లు ఏమవుతుంటుందంటే కొన్ని విషయాలతో దూరంగా ఉండాల్సి వస్తూ ఉంటుంది అంటే కొంతమంది చూడండి సంతానం పొందుతారు కానీ సంతానంతో ఎప్పుడు దూరంగానే ఉంటారు అంటే ఎక్కడో పంచమ స్థానంలో కేతు పనిచేస్తున్నాడు కొంతమంది వివాహం చేసుకొని జీవిత భాగస్వామితో దూరంగా ఉంటూ ఉంటారు అంటే ఆ అబ్బాయి ఇక్కడ లేకపోతే అమ్మాయి ఇంకో దగ్గర ఎక్కడ ఉండడం లేకపోతే అమ్మాయి ఇక్కడ ఉంటే అబ్బాయి విదేశాల్లో ఉండడం జరుగుతుంటుంది వీటన్నిటికీ కారణం ఏమిటి ఏదైనా ఒక విషయం మీద అందరూ చెప్తున్నా మీకు దాని మీద విరక్తి వైరాగ్యం వద్దనిపించడం జరుగుతుందంటే బికాస్ ఆఫ్ కేతువు యొక్క ప్రభావం ఇది మీకు అంటే ఎలాగా ఇప్పుడు కొంతమంది చూడండి ఇంట్లో వివాహం చేసుకోమంటుంటారు కానీ ఇది చేసుకొని అంటుంటారు కారణం ఏంటంటే సెవెంత్ హౌస్కి ఎక్కడ దాని యొక్క ప్రభావం పడింది అని అర్థం ఆ రకంగా మీకున్నటువంటి గ్రహస్థితి రీత్యా మీరు ఫలానా సంబంధించిన విషయంలో నాకు విరక్తి వైరాగ్యము చాలా ఏదో తెలియని ఒక ఎడబాటు లేనట్లయితే ఆటంకాలు కలుగుతున్నాయంటే ఒకటే గుర్తుపెట్టుకోవాలి కేతుగ్రహం దగ్గర దీపారాధన చేసుకుంటూ గోవులకి గ్రాసము తినిపిస్తూ గణపతి ఆరాధన కనుక చేసినట్లయితే నూటికి నూరు శాతము మీరు ఏదైతే ఇబ్బంది పడుతున్నారో లైఫ్లో ఏదైతే దేంతో అయితే విడదీయబడుతున్నారో నూటికి నూరు శాతం దాని నుంచి బయటపడడం జరుగుతుంది ఇక మీరు గొక్క విషయం ఏంటంటే ఎప్పుడు కూడా ఒక గ్రహ సంబంధించినటువంటి ఫలితాలు బ్యాడ్గా వస్తున్నాయి అంటే మీ పర్సనల్ చాట్లో ఆ గ్రహానికి సంబంధించిన వాటి జోలికి వెళ్ళకపోవడం మంచిది అంటే ఫోర్త్ హౌజ్లో ఉంది అప్పుడు మీ పేరు మీద ప్రాపర్టీస్ ఉండకపోవడం మంచిది గుర్తుపెట్టుకోండి లేదండి ట్వెల్త్ హౌస్లో ఉంది మీ పేరు మీద ఏదైనా ఇన్వెస్ట్మెంట్స్ చేయకపోవడం మంచిది లేదండి బుధరాసుల్లో ఉంది కేతు ఎక్కువగా లేదా బుధుడుతో కలిసింది మీ పేరు మీద బిజినెస్లో ఉండకపోవడం మంచిది అలాగా అసలు ఏ రాసుల్లో ఉంది ఏ సంబంధించినటువంటిది ఎలా ఉంది అనేటువంటి తెలుసుకోవాలి ఇక్కడ మరొక విషయం ఏంటంటే మరి చాలామంది సందేహం వస్తుంది ఏమంటే మరి పిల్లల స్థానంలోని వివాహ జీవిత భాగస్వామి స్థానంలోనే పెళ్లి చేసుకోకూడదు అంటే అలా కాదు కొన్నిసార్లు ఏమవుతుందంటే పిల్లల్ని దూరంగా పెంచాల్సినటువంటి స్థితిలో వస్తాయి అలాంటప్పుడు దాన్ని యాక్సెప్ట్ చేయాలి కొన్నిసార్లు జీవిత భాగస్వామితో దూరంగా ఉండవలసిన పరిస్థితి వస్తుంది దాన్ని యాక్సెప్ట్ చేయాలి యాక్సెప్ట్ చేయకపోతే అక్కడ ఇబ్బంది వస్తుంది గుర్తుపెట్టుకోండి ఇక మీరు ప్రతిరోజు లలిత అమ్మవారి యొక్క స్తోత్ర పఠనం చేయండి అనే విధాలు బాగుంటుంది శ్రీమాత్రేన మహా